అవును.
తర్వాత ఒక్కసారి కెరీర్ డ్రాప్ అవగానే ఇన్కమ్ సోర్సెస్ కూడా తగ్గుతాయి, ఖర్చులు ఏం తగ్గవు.
హ్మ్. హ్మ్.
దాన్ని ఎట్లా మేనేజ్ చేసేవారు మీరు?
అది మా అక్క గొప్పతనం అండి. నాతో చల్లా సిస్టర్స్ అని నా అక్క ఒక ఆమె చేసేది, శ్రీలక్ష్మి. ఆ అమ్మాయి మెయింటైన్ చేసేదండి ఇల్లంతా.
ఓకే, సో మీకు కటిక చీకట్లో కాంతిరేఖ ఆవిడ.
ఆ! ఆ! అది చాలా బాగా మెయింటైన్ చేసేది ఇల్లు. నాకు తెలీదు. ఇచ్చేసేదాన్ని, అది ఏం చేసేదో తెలీదు. అమ్మ ఏం చేసేవారో తెలీదు. మంచిగానే చేర్చిపెట్టారు. ఎప్పుడు ఆర్థిక ఇబ్బంది అనేది రాలా, గ్యాప్ ఉన్నా కూడా.
ఓకే, ఆవిడ అంతా జాగ్రత్తగా పొదుపు చేసి పోయిన డబ్బు పోయినా మీ నాన్నగారు పట్టుకెళ్ళిపోయినా మిగిలిన దాన్ని,
చేసింది. <chuckles> ఉన్న డబ్బుతోటి బానే సంసారాన్ని ఈదుకొచ్చింది.
oh that is where you are saved అండి.
అవును.
ఆవిడని మీరు గట్టిగా చెప్పాలి ఆవిడ.
నాకు తెలీదు, నేను పట్టించుకునేదాన్ని కాదు. నీ దగ్గర డబ్బు లేదు, ఏమన్నా కావాలన్నా నన్ను అడగడానికి కూడా అడిగే ఛాన్స్ లేదు. మొత్తం తీసుకొచ్చి వాళ్ళకే ఇచ్చేదాన్ని కదా.
ఓకే,
నాకంటూ ఏమి ఇన్కమ్ ఉండేది కాదు. పాకెట్ మనీ ఏం పెట్టుకునేదాన్ని కాదు ఇన్కమ్ ఉన్నా కూడా. సో వాళ్ళే చూసుకునేవారు. ఇంకా నన్ను నా దగ్గరికి అసలు ఆర్థిక ఇబ్బందుల్ని రానిచ్చేవారే కాదు.
అసలు డబ్బు అన్న ప్రసక్తి మీ దగ్గర లేదు.
అస్సలు నేను దాచేదాన్నే కాదు ఒక్క రూపాయి కూడా.
రెమ్యునేషన్ తీసుకొచ్చి ఎట్లాగండి డైరెక్ట్గా మీ సిస్టర్కి ఇచ్చేవారా?
చెక్ అయితే బ్యాంకులో వేసేవారు, కొంత బ్లాక్ కొంత వైట్ ఇస్తూ ఉండేవారు, వాళ్ళకి ఇచ్చేసేదాన్ని. అమ్మ అక్క మెయింటైన్ చేసేవారు.
ఓకే, కానీ బట్ ఎక్కడొక్కడ మీరు పరిస్థితులు చేయి జారిపోతున్నాయి, మనం దీని మీద కంట్రోల్ పెట్టాలి అన్న
అని అంతా పోయి నాకు తెలిసింది. <laughs> ఈ చూసిన అక్కే ఒక ఫ్రెండ్తో కలిసి ఏదో ఒక షిప్ బిజినెస్ అనేసి అతను ఏదో నమ్మించి నా డబ్బు, దాచిన డబ్బు ఏదైతే ఉందో దాన్ని కొంచెం కొంచెం
స్వాహా చేస్తూ
చేయడం మొదలుపెట్టారు. తెలీదు నాకు, ఇంట్లో ఎవరు చెప్పలేదు. నేను బయట అవుట్డోర్లకు వెళ్ళడము రావడము ఇలాగ జరుగుతుంది కానీ అది చెప్పలేదు. ఒక రోజు డౌట్ వచ్చి అడిగేసరికి అప్పటికే చాలా పోయింది. వచ్చేస్తుంది, 100 కోట్లు వస్తుంది, 50 కోట్లు వస్తుంది, ఎక్కడికి పోదు నీ డబ్బు, ఇచ్చేస్తాము అని చెప్పేసేవారు. అది రాలా.
ఎవరు మీ అక్క బావగారునా?
అక్కకి మా బావగారు లేరు. అక్క నేను డాన్స్ ప్రోగ్రామ్స్ చేసేటప్పుడు అక్క పెళ్ళయిన తర్వాత అది థర్డ్ మంత్ ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు మా నాన్న ముందరే ఇచ్చేసేవారు మా డేట్స్, డాన్స్ డేట్స్ ఒక నెల ముందరే ఫిక్స్ అయిపోయేవి. అంత బిజీ మేము చల్లా సిస్టర్స్గా.
ఓకే,
కూచిపూడి డాన్స్లో 1000 పర్ఫార్మెన్సెస్ ఇచ్చాము ఆల్ ఓవర్ ఇండియాలో.
ఓ ఓ గ్రేట్.
అప్పుడు ఇది కడుపుతో ఉన్నప్పుడు ఏదో డేట్ ఫిక్స్ అయిపోయింది, డాన్స్ చేయమన్నారు. మా బావేమో డాన్స్ చేయడానికి వీల్లేదు, ఇలా ప్రెగ్నెంట్ మొదటి నెలలు, అది ఏమన్నా అబార్షన్ అయితే నేను ఒప్పుకోను అనేసి. కానీ నేను డబ్బులు తీసుకున్నాను కాబట్టి చేయాల్సిందే అని నాన్న పట్టుపట్టారు. ఇంకా ఆ డాన్స్ ప్రోగ్రామ్ చేసినప్పుడు ఇతనికి కోపం వచ్చి వెళ్ళిపోయారు. అబార్షన్ ఏమి అవ్వలేదు, బాగానే ఉన్నాడు, బాబు పుట్టాడు, వాడికి ఇప్పుడు ఇద్దరు బాబులు. అప్పటి నుంచి తండ్రి అంటే ఎవరో తెలియదు ఆ అక్క కొడుక్కి, దానికి భర్త అంటే ఎవరో తెలియదు.
అయ్యో,
ఇంకా ఏదో సర్కిల్ పరిచయం అవుతూ ఉంటుంది కదా, ఆ సర్కిల్లో ఏదో పెద్ద బిజినెస్ ఉందమ్మా, సిస్టర్ కూడా బాగా సంపాదిస్తుంది కదా, మనకి ఇన్కమ్ బాగా వస్తుందని దానికి ఏదో మాటలు చెప్పి మొత్తానికి స్వాహా చేశారు.
పోయింది.
కానీ మీతో కనీసం చర్చించలేదు కూడా ఆవిడ.
చర్చించలా. ఆ ఒక్క ఇల్లు మిగిలింది. ఆ ఇల్లు కూడా పోతుందని ఎందుకో ఎవరో చెప్తే విన్నాను నేను. వినేసి 99లో అమ్మ పోయింది దసరాల్లో. 2005లో నాన్న పోయారు దత్త జయంతి రోజు. వీళ్ళిద్దరు పోయిన తర్వాత వాళ్ళిద్దరిని సొంత ఇంట్లో పోనిచ్చి అక్కడే వాళ్ళకి కార్యక్రమాలన్నీ చేసి సంవత్సరికాలన్నీ చేసి అప్పుడు ఆ ఇల్లు అమ్మేశాను. లేకపోతే ఆ ఇల్లు కూడా నాకు ఉండేది కాదు. ఆ ఇల్లు అమ్మేస్తానంటే అప్పుడు నాకు ఆడిటర్ రామ్మోహన్ రావు గారు, బ్రహ్మయ్య అండ్ కంపెనీ, ఆయన ఇన్కమ్ ట్యాక్స్ ప్రాబ్లం వల్ల సగం నా పేరు మీద సగం అమ్మ పేరు మీద పెట్టారు.
ఎస్ రామారావు.
అమ్మ పేరు మీద పెట్టిన దానికి మేము సంతకాలు పెట్టమన్నారు. మాకు కూడా రావాలి అమ్మ ఆస్తి అని. కానీ నాది ఆస్తి, అమ్మ పేరు మీద ఉంది కాబట్టి మాకు ఆస్తి రావాలి, ఆస్తి ఇస్తామంటే వాటా ఇస్తామంటే సంతకాలు పెడతామన్నారు. సరే పర్వాలేదు, అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళకే కదా ఇచ్చేదనేసి సగం వాళ్ళకి ఇచ్చి సగం నేను తెచ్చుకొని ఆ డబ్బుతో ఇక్కడ కొనుక్కొని హైదరాబాద్లో అలా హైదరాబాద్ షిఫ్ట్ అయ్యాను.
ఓకే ఓకే. సో మీకు అడుగడుగునా అసలు అన్నీ అవాంతరాలే, ఎక్కడ కూడా మీకు సపోర్ట్గా ఉన్నది ఏం లేదు.
ఏమి లేదు.
ఒక సిస్టర్ మీకు ఏదో బాగున్నది ఆవిడ కొంత అనుకుంటే ఆవిడ కూడా, ఆవిడ ద్వారా కూడా మీకు
అవును అవును అవును. అది ఏదో నమ్మేసింది, ఏదో ఎక్కువ డబ్బులు వచ్చేస్తాయి అందరం సెటిల్ అయిపోతామని ఏదో మనిషికి ఉంటుంది కదా ఏదో ఒక.
అదేలే. ఇప్పుడు ఆవిడ మీతోనే ఉన్నారండి?
చెన్నైలో ఉందండి, వాళ్ళ అబ్బాయితో ఉంది.
ఓకే.
పెద్దక్క వాళ్ళ అబ్బాయిలతో ఇక్కడ బాచుపల్లిలోనే ఉంటుంది. పెద్దన్నయ్య చెన్నై, రెండో అన్నయ్య చెన్నై. రెండో అన్నయ్య మీకు తెలుసు జయదేవ్, ఆంధ్రజ్యోతిలో ఫ్రీలాన్స్గా పనిచేసేవాడు.
జయదేవ్ మేము ఫ్రెండ్స్ అండి.
వాడిద్దరు కూతుళ్ళే నాకు బాధ్యత, నా బిడ్డల్లాగానే.
ఇప్పుడు ఎక్కడున్నాడు జయదేవ్?
చెన్నైలో కొడంబాకం.
చెన్నైలో. ఓకే, కొండపక్కల ఉన్నాడు. ఇప్పుడు ఇంతమందికి మీరు లైఫ్లు సెటిల్ చేసి వాళ్ళందరికీ ఒక జీవన మార్గాన్ని ఏర్పరిచి అందరూ బాగుండి, మీరు ఫైనల్గా అసలు మీ డెస్టినేషను, మీ గమ్యం ఎలా ఉంటుందో ఎప్పుడైనా ఊహించుకుంటారండి మీరు?
అందరూ బాగున్నారు ఇప్పుడు. నేను ఊహించను కదా, నాకు ఈశ్వరుడు ఉన్నాడు, ఆయన చూస్తాడు నా డెస్టినేషన్. నాకేం కావాలి, ఎవరు నా దగ్గర ఉండాలి, నాకేం చేయాలి, నా అంతిమ దశ ఎలా ఉండాలి అనేది ఆయన.
మీరు మరీ ఇంత ఫిలసాఫికల్ ఏంటండి బాబు.
నేను కర్మ సిద్ధాంతాన్ని బాగా నమ్ముతాను నాగేంద్ర. ఇప్పుడు రమణ మహర్షి గారు కూడా చాలా, నాకు పెద్ద ఫోటో ఉంటుంది హాల్లో, ఆయన ముందు కూర్చొని మాట్లాడుకుంటాను, ఆయన ముందు కూర్చొని మెడిటేషన్ చేసుకుంటాను. ఆ మెడిటేషన్లోనే మానస సరోవరంతా తిరిగి వస్తాను.
ఓ
ఈశ్వరుడు నా చేయి పట్టుకుని ఆ మానస సరోవరంతా చూపించినట్టు హాయిగా ఉంటుంది, మనసు తేలిగ్గా ఉంటుంది.
అవునా? ఇప్పుడు మరి ఒకసారి మ్యారేజ్, సినిమా ఇండస్ట్రీలో ఒక మ్యారేజ్ పాడవడం అన్నది చాలా కామన్గా మనం చూసింది.
కామన్. నాకు ఆ థాట్ రాలా, భయపడిపోయాను నేను.
రెండోసారి మళ్ళీ
ఒక పెళ్ళి ఒక ప్రేమ రాలేదు, ఎక్కడా రాలేదు, ఎవ్వరు రాలేదు.
అంటే ప్రపోజల్ కూడా రాలేదండి ఎప్పుడు ఎవరి వైపు నుంచి?
నేను ఆ చోటు ఇవ్వలేదు, ఎవరు రాలేదు కూడా.
ఓకే. మీరు పైగా ముఖ్యంగా మీరు చెప్పిన ప్రతి మాటలోని ఒక గోపాలకృష్ణ గారు ఉన్నారు, ఒక చలపతిరావు ఉన్నారు, ఒక ఏవిఎస్ గిరిబాబు,
చలపతిరావు గారు, ఏవిఎస్ గారు, గిరిబాబు గారు ఇప్పటికీ ఫోన్ చేస్తారు.
విమెన్ సపోర్ట్ ఏం లేదా మీకు ఇండస్ట్రీలో?
ఏం లేదంటే ఫోన్లు చేస్తారు, అక్క వదిన అమ్మ అనుకుంటూ. రాగిణి పాపం ఎప్పుడు ఫోన్ చేస్తుంది, రక్ష, లతాశ్రీ చేస్తూ ఉంటారు. అక్క తిన్నావా, వదిన బాగున్నావా, ఖాళీగా.
ఇప్పుడు ఈ అన్నపూర్ణమ్మ గారు, వైవిజయ్ గారు,
అన్నపూర్ణమ్మ, వైవిజయ, శ్రీలక్ష్మి ఆ బ్యాచ్ వేరు, వాళ్ళు నాతో పెద్ద క్లోజ్ ఉండరు.
ఓకే.
నేను పూర్ణి పూర్ణి అని పిలుస్తాను కానీ ఎక్కడన్నా ఫంక్షన్లో కనిపిస్తేనే హలో అని. ఆ రాగిణి ఎక్కువ టచ్లో ఉంటుంది, రక్ష, లతాశ్రీ టచ్లో ఉంటారు, చిట్టిబాబు, జయమ్మ ఎలా ఉన్నావు అనేసి, గోపాలకృష్ణ గారు, వీళ్ళే.
సో ఆడమలయాళం ఎక్కడా లేదు మీ చుట్టూ అంత?
లేదు, హేమ ఎప్పుడన్నా చేస్తూ ఉంటుంది.
హేమ, ఓకే ఓకే.
అక్క నీ ఇంటి భోజనం తినాలి. మా మేనమామ కొడుకు బాచి అని నాతో ఉంటాడు, వాడు చాలా బాగా చేస్తాడు వంటలు. వాడి భోజనం తినాలని వస్తూ ఉంటారు చాలామంది. రోజు 10 మంది తింటారు మన ఇంట్లో.
ఇప్పటికి ఇప్పటికి మహాతల్లి మీరు, దండం. అయితే ఇన్ జనరల్గా ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో మీ ప్రయాణంలో చేదు అనుభవాలు అని అనిపించి గబుక్కుని తలుచుకోగానే ఒక్కసారి శివరు షేక్ వచ్చే,
<laughs> నన్ను అందరూ తిడుతున్నారు, నువ్వు ఒక్కొక్కసారి ఇంటర్వ్యూలో బేలగా అయిపోయి ఏడుస్తున్నావు, ఇంకొకసారి ఏడుస్తూ ఇంటర్వ్యూ ఇచ్చావంటే మాత్రం మర్యాదగా ఉండదు నువ్వు అసలు.
నేను అసలు మీరు ఏడవలసిన అవసరం లేదు, మీరు ఎక్కడ ఏడ్చారు.
ఆహా, నేను బ్లాస్ట్ అయిపోతున్నాను సడన్గా. కొంతమంది గురించి చెప్పేటప్పుడు కొన్ని ఇన్సిడెంట్లు తలుచుకున్నప్పుడు నాకు తెలియకుండా అది ఆ కడుపులోంచి దుఃఖం వచ్చేస్తుంది, ఆ కంట్రోల్ అవ్వడం లేదు. ఒక గుమ్మడి గారి గురించి అడిగినా, ఒక శరత్ బాబు గారి గురించి అడిగినా, ఈ నా పెళ్ళి ఇలాగ అయిపోయింది. మొన్న ఒక సినిమాలో నాకు షష్టిపూర్తి సీను, నాకు పాత హీరో సురేష్ గారికి అస్సలు ఎంత ఆనందంగా చేశాను. నిజంగానే పెళ్లి కూతురులాగా సిగ్గుపడుతూ నాకు నేనే చాలా నచ్చాను ఆ ముస్తాబులో. ఆ ఉంగరాలు తీయడము, ఆ పాణిగ్రహణము, ఆ తలంబ్రాలు పోసుకోవడము, అరుంధతి నక్షత్రం చూడడం భలే చేశాడు ఆ డైరెక్టరు.
అదే ఆ బిందులో ఉంగరాలు వేసి పట్టుకోవడం.
చాలా నచ్చింది. అప్పుడు అనిపించింది, అబ్బా మళ్ళీ పెళ్లి చేసుకుంటే బాగుండే, ఇంకొక జన్మ ఉంటే, ఈ జన్మలో కాదు ఇంకొక జన్మ ఉంటే మళ్ళీ, కానీ ఈ జన్మే మోక్షం అట నాకు, ఇంకో జన్మ లేదట.
అబ్బో, అంతేనా? జాతకం ప్రకారం జాతకాలు కట్టి నమ్ముతారండి?
<laughs> అప్పుడు నమ్మేదాన్ని, చాలా పెట్టాను, ఇప్పుడు లేదు. ఇప్పుడు జాతకం లేదు, ఏం లేదు, ఓన్లీ రమణ మహర్షి.
ఓన్లీ రమణ మహర్షి.